వింజమూరు మండల ప్రజలకు మరియు టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. గొంగటి రఘునాథరెడ్డి, టీడీపీ మండల కన్వీనర్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దంతలూరి వెంకటేశ్వరరావు, ఉదయగిరి మార్కెటింగ్ కమిటీ మాజీ చైర్మన్, మండల టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్, రావిపాడు గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దిండి మహేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ ఎంపీటీసీ సభ్యులు, చాకలికొండ గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. Pamulapati Malyadri, Telugu Desam party cluster incharge, Chandrapadiya గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.
మీదే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాత.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సావిత్రిబాయి పూలే జన్మదిన సందర్భంగా బోగోలు మండలంలోని ముప్పై మంది మహిళా ఉపాధ్యాయునులకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో బోగోలు మండలం విద్యాశాఖ అధికారులు అధ్యక్షతన శ్రీ రామిశెట్టి సుబ్బారావు చారిటబుల్ ట్రస్ట్ సౌజన్యంతో ట్రస్ట్ కన్వీనర్ శ్రీమతి వెతుకు రాజేశ్వరి ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా ఎంఈఓలు మాట్లాడుతూ భారత తొలి మహిళా ఉపాధ్యాయుని సావిత్రిబాయి పూలేని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ చిత్తశుద్ధితో పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో M E O one P Narasimharao, M E O two M Jayamma, doctor Ambedkar గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ ట్రస్ట్ కన్వీనర్ మెతుకు రాజేశ్వరి, సరస్వతి నమస్తుభ్యం మండల committee chairman M Prasadarao, T Ravi, Krishna Prasad, Kishore, మండలంలోని ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ పాల్గొనడం జరిగింది.
ఒక మంచి ప్రోగ్రాం అమ్మ, మీరు జరిపించండి, ఘనంగా జరిపించండి అని తెలియజేయడం జరిగింది. మరి మనకి ప్రోగ్రాం సక్సెసివ్గా ఎంగేజ్ చేసుకోవటం చేసుకోవడానికి కావలసినటువంటి సహాయ సహకారాలు అందించినటువంటి ఆ వెంకట సుబ్బారావు గారికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
క్లారిటీ క్లారిటీ రావట్లే. అదిగోండి సార్.
అలాగే మేము గతంలో ఈ మండలంలో లేం కాబట్టి అంతకుముందు కూడా చాలా ప్రోగ్రామ్స్ మండలంలో చేయడం జరిగిందని చెప్తున్నారు.
ఓకే, అదే ఆ ట్యూబ్ లైట్ లేదు లేదు.
వారు అందించిన సహకారానికి ధన్యవాదాలు. అలాగే ఇంకా ఇంకా వాళ్ళు ఇలాంటి మంచి ప్రోగ్రామ్స్ జరిపి మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా మాకు కొంత సహాయ సహకారాలు వెంకట సుబ్బారావు గారి ద్వారా అవసరమవుతాయి. వాటిని కూడా మనము ఆయన్ని అడిగి వాటిని మనం సాధించుకుంటాం. మరి ఇంతటి గొప్ప వేదికను మనం ఏర్పాటు చేసుకుని ముప్పై మంది లేడీ టీచర్స్కి సన్మానం చేయడానికి ఆయన నిజంగా ఎంతో సంతోషంతో ముందుకొచ్చారు. అరే అసలు మనిషి రూపమే మనకు తెలియదు, మనిషి ఎవరో తెలియదు, కేవలం ఫోన్ ద్వారా.
కాంటాక్ట్ అవుతూనే మంచి హృదయంతో రెస్పాండ్ కావడం జరిగింది కాబట్టి వారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఆ సా సార్లు అందించే సహాయ సహకారాలుకి రాజేశ్వరి గారి ద్వారా ఈ ప్రోగ్రామ్ని సక్సెసివ్గా.
తల్లి, చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చిన మహిళా టీచర్స్కి అలాగే జెంట్స్ టీచర్స్కి అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. వేదికను అలంకరించిన పెద్దలకి అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నిజంగా మనం ఈరోజు నేను చాలా సంతోషం, ఎందుకంటే ప్రసాద్ సార్ నా మీద ఏదో గొప్పగా సావిత్రిబాయి పూలే అని అంత బిరుదిచ్చారు. కానీ అంత కాకపోయినా నేను కూడా ఒక టీచర్ని కాకపోయినా నేను కూడా అంతో ఎంతో టెన్త్ క్లాసే చదివాను. నా శక్తి కొద్ది నేను కూడా ఏదో చేయాలి అనే ఒక భరోసాతోనే రెండు వేల రెండు నుంచి మహిళలకి కుట్టెలు అవి నేర్పిస్తూ బయటకు వచ్చాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు చేస్తూనే ఉన్నాను. సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు నాకు చాలా ఇష్టము. ఆమె నడవకలో ఆమె స్ఫూర్తి తీసుకొని ముందుకు నడవటం అనేది చాలా గొప్ప భాగ్యం అనుకుంటాను. ఎందుకంటే మనం మానవత్వం జన్మ పుట్టాక మనం కూడా ఏదో ఒకటి చేయాలి, మనకున్న దాంట్లోనే ఒకళ్ళకి సేవా కార్యక్రమాలు చేయాలన్న ఉద్దేశంతోనే ఈరోజు మేము రామిశెట్టి వెంకట సుబ్బారావు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కొంత కొంత సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అట్లాగే మనం నెల్లూరులో నేను టౌన్ హాల్లో చాలా ప్రోగ్రామ్స్ చేశాను, మన వేణు గారు కూడా కలిసి చేశాను. ఇవే అక్కడ ఉన్న టీచర్స్ అంటే ఒక టీచర్సే కాదు, మహిళా టీచర్ అని మొట్టమొదట మహిళా టీచర్గా ఆవిడ ముందుకు వచ్చింది అంటే మీ అందరికీ తెలుసు, నేను మళ్ళీ చెప్పని అవసరం లేదు. ఎందుకంటే ప్రతి మహిళ ఆ రోజు చదువుకునేది కాదు, ఒక వంటింటికి అంకితమై ఉండేది. తన భర్తని అడిగి నేను కూడా ఒక టీచర్గా పది మందికి పిల్లల్ని నేను కూడా చదువు నేర్పించాలన్నట్టు మొట్టమొదట ఆవిడ వాళ్ళ ఆయన దగ్గర సావిత్రిబాయి పూలే మన జ్యోతిరావు పూలే బాబా దగ్గర నేర్చుకొని ఆమె ఫస్ట్ స్టార్ట్ చేసింది ఒక ఎనిమిది మందికి పిల్లలకి. ఎనిమిది మంది మహిళలకి స్టార్ట్ చేస్తుంటే ఆమె ఎన్నో అవమానాలు పడింది, ఎంతో బాధపడింది. ఆమె ఒక చీరని కవర్లో పెట్టుకొని ఆమె వెళ్ళేటప్పుడు కోడిగుడ్లతో, బురదతో, పేడతో చాలా చాలా హింసలు ఇచ్చారు. అయినా ఆమె ఆగలేదు, ఆ ప్రయత్నం ఆమె చేసింది. ఆ రోజు ఎనిమిది మందితో స్టార్ట్ చేసింది. తర్వాత మహిళా హాస్టల్స్ స్టార్ట్ చేసింది. మహిళలు కూడా అన్ని రంగాల్లో ఉండాలి అని చెప్పి మనకి ఈరోజు మనం అందరం కూడా ఒక ఓటు వేస్తున్నామన్నా కానీ, ఒక టీచర్గా ఉన్నారా కానీ, ఒక మహిళ డాక్టర్ కానీ, మహిళా లాయర్ కానీ, మహిళా కలెక్టర్లు కానీ అందరూ ఉన్నారంటే ఈరోజు ఆమె వల్లే కదా. ఆమెనే మనం స్ఫూర్తి తీసుకొని ముందుకు నడవాలని చెప్పి మీరందరూ కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మనం క్లాసుల్లో చెప్తున్నప్పుడు ఎప్పటి నుంచో ప్రభుత్వాన్ని కూడా అడుగుతూ ఉన్నాం, మహిళా దినోత్సవం అనేది ఒక సావిత్రిబాయి పూలే జయంతి రోజే జరుపుకోవాలి అని. కానీ దాన్ని ఇంకా మనకి సహకరించట్లేదు. ఆమె మొట్టమొదటి మహిళా టీచర్ అనే కాదు, మహిళా దినోత్సవం కూడా ఈ రోజే జరుపుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ప్రభుత్వాన్ని మళ్ళీ ఒకసారి గుర్తిస్తున్నాను, మహిళల ఆశలన్నీ నెరవేర్చాలని. అట్లాగే ఈరోజు మనం మహిళా టీచర్గా మీరెంతో సేవా కార్యక్రమాలు చేసి మీరెంతో నైపుణ్యంగా మీ పిల్లల్ని చక్కగా తీర్చిదిద్దిన వారికి మాత్రమే కొంచెం మంచి సీనియారిటీ టీచర్స్ని మాత్రమే తీసుకోండి సార్, మనం కూడా సన్మానం చేద్దాం మన ట్రస్ట్ ద్వారా అని చెప్పడం జరిగింది. అందుకే ఈరోజు కూడా మనం కొంతవరకు కొంతమందిని గౌరవించి తీస్తే, అట్లనే అందరి టీచర్లు గౌరవం లేక కాదు, అందరికీ ఉంది, అందరూ కూడా ఉంది. కానీ కొంతవరకే మనం గుర్తింపు అనేది చేయాలి. కాబట్టి ఈరోజు మనం ఇక్కడ ఈరోజు ముప్పై మంది టీచర్స్ని పిలిచి సన్మాన కార్యక్రమం మొదలు పెడుతున్నాం. మనం కూడా, మీరు కూడా ప్రతి స్కూల్లో సావిత్రిబాయి గురించి మన పిల్లలకు కూడా తెలియపరచాలని చెప్పి కోరుకుంటున్నాను.
వింజమూరు మండల ప్రజలకు మరియు అధికారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నల్లగొండల సుజన సర్పంచ్, వింజమూరు, నెల్లూరు జిల్లా. ఎం రాజేష్ బాబు, మండల పరిషత్ అభివృద్ధి అధికారి, వింజమూరు, నెల్లూరు జిల్లా.